నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Vajra TV భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి కొన్ని కొన్ని తిథులంటే చాలా ఇష్టపడతాము. ఏకాదశి, పౌర్ణమి, తర్వాత సప్తమి, ఇలా కొన్ని కొన్ని తిథులంటే మనం చాలా చాలా ఇష్టపడతాము. కానీ అమావాస్య అనేటప్పటికీ ప్రతి ఒక్కళ్ళు భయపడతారు. ఎందుకు అమావాస్య అంటే అంత భయము అంటే చీకటి కాబట్టి, చంద్రుడు ఉండని సమయం కాబట్టి అమావాస్య అంటే భయపడతారు. అందులో భయపడాల్సినంత పని ఏముంటుంది అంటే కనుక, భయపడే వాళ్ళు కొందరైతే ఆ అమావాస్యను వెలుతురులోకి అంటే వెలుగులాగా జీవితాన్ని మలుచుకునే వాళ్ళు కొందరు. అయితే మరి అమావాస్య రోజు చంద్రుడి యొక్క శక్తి తగ్గిపోతుంది, క్షీణించిపోతుంది కాబట్టి దాంతోపాటు నెగిటివ్ శక్తులు కూడా పెరుగుతాయి. వెలుగులో అవి ఉండవు, చీకట్లో అవి ఉంటాయి అని చెప్పి కొంతమంది ఏం చేస్తారంటే అమావాస్యను ఒక భూత ప్రేతాల కింద, వాళ్ళ రోజు కింద, లేదంటే తాంత్రికుల రోజు కింద, ఇట్లాగా మనకి సినిమాల రూపంలో కావచ్చు, లేదా అంటే నలుగురు మాట్లాడే రూపంలో కావచ్చు, ఒక అమావాస్య అంటే భయాన్ని సృష్టించేశారు. అయితే అమావాస్య అంత భయపడాల్సిందేమీ కాదు. అమావాస్య చాలా పుణ్యప్రదమైనటువంటి తిథి. ఆ రోజే మహాలక్ష్మి అమ్మవారు ఉద్భవించిన రోజు అనమాట. అయితే ఆ రోజు మనకి అమ్మవారి కనుక పూజ చేసుకున్నట్టయితే, మహాలక్ష్మి అమ్మవారి పూజ చేసుకుంటే ధనానికి సంబంధించి ఇబ్బందులు తొలగిపోతాయి, ధన రుణబాధలు తీరిపోతాయి. దీంతో పాటు ఇంట్లో లక్ష్మీ అమ్మవారు ఎప్పుడూ మనకి కూర్చుని ఉంటుందన్నమాట. ఆ తల్లికి అంత ఇష్టమైన రోజు. అయితే ఈ అమావాస్య ప్రతి మనిషి మీద చెడు ప్రభావాన్ని చూపిస్తుంది అని చాలామంది ఒక రకమైన ముద్ర వేసేశారు. అయితే అమావాస్య చంద్రుడు ఉండడు కాబట్టి, చంద్రుడు మనఃకారకుడు కాబట్టి, అంటే మనకి జ్యోతిష శాస్త్రపరంగా మనసు మీద ఎక్కువ ఇంపాక్ట్ కలుగుతుంది. జనరల్గా అందరికీ చీకటి అంటే భయం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రోజు చీకటిని చూసి భయపడే వాళ్ళు ఉంటారు. అయితే పూర్వము ఎందుకు అమావాస్యని అంత ఆ రోజు బయటికి వెళ్ళకూడదు, చెడు వస్తుంది అని చెప్పి మన తాత ముత్తాతలు కానీ పెద్దవాళ్ళు కానీ చెప్తుండేవారు. ఎందువల్లంటే ఇప్పుడంటే స్ట్రీట్ లైట్స్ అన్నీ చాలా ఉంది, టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఇప్పుడంత భయపడాల్సిన పని లేదు. చీకట్లో కనుక గ్రామాల్లో దాటినట్టయితే, గ్రామాల్లో అప్పుడు అక్కడ ఒక ఇల్లు అక్కడ ఒక ఇల్లు ఉండేది కాబట్టి ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళాలంటే మట్టి మార్గాలు కాబట్టి ఆ మట్టిలో పురుగు పుట్రా ఉంటుంది, పాములు అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో బయటకు వెళ్ళరాదు అని చెప్పేవారు. అయితే అది ఒకందుకు వాస్తవమైనప్పుడు ఈ సమయంలో కూడా మనము అర్ధరాత్రి పూట తిరగకూడదు అంటారు. ఎందుకు అంటే నిశిరాత్రి అంటారు. ఆ సమయంలో మనకి ఎక్కువగా రాక్షసులు తిరిగే సమయం కాబట్టి అర్ధరాత్రి పూట తిరగకూడదు అంటారు. అందులో పూర్తిగా అమావాస్య రోజైతే మరీ ఎక్కువగా దుష్టశక్తులు విజృంభిస్తాయి కాబట్టి మనకి అలా చెప్పేవారు. అయితే అది వాస్తవమా అవాస్తవమా అంటే కనుక వాస్తవం కిందనే మనం చెప్పుకోవాలి. అయితే ఇది చీకటి కాబట్టి మన ఇంద్రియాలు కూడా కొంత స్తబ్దుగా ఉంటాయి, పనిచేసే అవకాశం ఉండదు. ఈ చంద్రుడి యొక్క అంటే శక్తి మన మనసు మీద పడి ఏ పని చెయ్యబుద్ధి అవ్వకపోవడము, ఇబ్బందికరంగా ఉండడము, అసక్తతగా ఉండడము జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే మరి చీకట్లో దృష్టి కూడా మనకి తగ్గుతుంది. చీకట్లో గబుక్కున మనం వెళ్ళలేం కదా, ఎంత తెలిసిన ఇంట్లో అయినా కానీ లేదా వీధిలో అయినా కానీ ఎక్కడైనా చీకటి అనేటప్పటికీ మనకి వెలుతురు కనపడదు కాబట్టి దారి అనేది, దృష్టి అనేది తగ్గుతుందనమాట. అయితే ఆత్మరక్షణ కూడా మనం చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అయితే మనసు ఎక్కువగా చెడునే ఊహిస్తుంది. ఎప్పుడైతే కరెంటు పోయి, లేదా గమనించుకోండి, కరెంటు పోయినప్పుడు లేదా చీకట్లో ఉన్నప్పుడు మన థాట్స్ ఎంతసేపు దేవుడి మీద కన్నా వేరే వాటి మీదకి వెళ్ళిపోతూ ఉంటాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వేరే టాపిక్స్, దెయ్యాల గురించో భూతాల గురించో మనం ప్రస్తావన చేసుకుంటూ ఉంటాము. అంటే మన మనసు అలా తీసేసుకుంది. అమావాస్య చీకటి అనగానే వెంటనే గుర్తొచ్చేటట్టుగా మనకి మనమే అలా తయారైపోయామన్నమాట. కాబట్టి అమావాస్య అంటే భయపడాల్సిన పని లేదు. తర్వాత తామసిక శక్తులు పెరుగుతాయి అని చెప్పి జ్యోతిషపరంగా తంత్రపరంగా కూడా చెప్తూ ఉంటారు. అయితే అమావాస్య చీకటి ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి తెలియని సూక్ష్మ శక్తులు, అశుభ శక్తులు ఇళ్లల్లోకి కానీ లేదా మనిషిలోకి కానీ ప్రవేశించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ తంత్ర విద్యలు చేసేవాళ్ళు ఆ సమయాన్ని ఎంచుకుంటారు కాబట్టి ఆ సమయంలో మనం బయటికి వెళ్ళకూడదు, జుట్టు విరబోసుకుని వెళ్ళకూడదు, నల్లని వస్త్రాలు ధరించకూడదు అంటే చెడుని అట్రాక్ట్ చేస్తాయి కాబట్టి మన పెద్దలు అలా చెప్పి ఉన్నారు. అయితే రాత్రి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాక్షసుల సంచారము, భూత ప్రేత పిశాచాల సంచారము ఎక్కువగా ఉంటుంది అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఇదే సమయంలో పితృదేవతలు కూడా ప్రతి ఇంటికి వస్తారంట. అంటే వారి వారి పితృదేవతలు చనిపోయిన వారు వాళ్ళ వాళ్ళ ఇంటికి వచ్చి ఆశీర్వచనం ఇవ్వడానికి వస్తారు, శపించడానికి కాదు, ఆశీర్వచనం ఇవ్వడానికి ఆ సమయంలో ఇంటికి వస్తారనమాట. ఆ సమయంలో కనుక మనము వారిని తలుచుకోవడం కానీ, దెయ్యాలు భూతాల బదులు మన పెద్దల్ని కనుక తలుచుకున్నట్టయితే వారి యొక్క ఆశీర్వచనం మనకి చక్కగా దొరుకుతుంది. అయితే అమావాస్య రోజు మనము పితృతర్పణాలు ఇవ్వడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, ఏదైనా మంత్రాన్ని జపించడం కానీ చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానాలు నైవేద్యాలు చేసినట్టయితే మనలో తెలియని శక్తి పెరిగే అవకాశం కనబడుతుంది. అయితే ఇంకా ఏమిటంటే జ్యోతిష శాస్త్రపరంగా అమావాస్య రోజు చంద్రుడి బలము, మనసు బలము, బుద్ధి బలము జీరోకి వచ్చేస్తాయంట. కాబట్టి ఆ సమయంలో ఏ నిర్ణయాలు తీసుకోకూడదు అని మన జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అయితే ఇంకొకటి ఏంటంటే రాక్షసుల శక్తులు కూడా ఈరోజు యాక్టివేట్ అవుతాయి. కాబట్టి కొన్ని కొన్ని బలులు, భూతశాంతి, తర్వాత అఘోర ఉపాసకులు ఈ సమయంలో ఎక్కువగా సంచరిస్తారు. కాబట్టి వీధుల్లో కావచ్చు లేదా గ్రామాల్లో కావచ్చు తిరుగుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎదురు పడకూడదు అని చెప్పి మన పెద్దలు amavasya రోజు బయటకి తిరక్కండి అని చెప్పేవారు. అయితే ఇలాగా మనకి అపనమ్మకాలు కానీ, భయాలు కానీ, ఆందోళనలు కానీ ఈ amavasya మీద ఎక్కువగా పడిందనమాట. అయితే ఈ amavasya రోజు మనుషుల మీదే కాకుండా మనకి అంటే సముద్రాలలోనూ నదుల్లోనూ కూడా టైడ్స్ అంటే అలలు ఎక్కువగా వస్తుంటాయి. ఎందువల్లంటే కనుక భూమి అడుగున కొన్ని ప్లేట్స్ ఈ సమయంలో కదలికలు జరిగి కెరటాలు ఉధృతమైన స్థితిలోకి ఊర్లోకి వచ్చే అవకాశాలు పూర్వం ఉండేవన్నమాట, నీరు ఊర్లోకి రావడము. అయితే ఇప్పుడు మనకి అంత ప్రమాదం లేకపోయినప్పటికీ సముద్రంలో అలలు ఎక్కువగా రావడము, ప్రకృతిలో మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంటాయి. అయితే మరి ఎందుకు భయం అని చెప్తారు అంటే కనుక మానసిక బలహీనత ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని ఇంపాక్ట్ ఎక్కువ చూపిస్తున్నారు పెద్దవాళ్ళు కావచ్చు, మన ఈ శాస్త్రాల్లో కావచ్చు. ఆ మానసికంగా ఇబ్బంది పడరాదు కాబట్టి amavasya కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంటారు. దీంతోపాటు పితృదేవతల యొక్క శక్తి కూడా మంచైనా చెడైనా మన మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి amavasya రోజు జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. మరొక కారణం ఏంటంటే పూర్వకాలము అఘోరాలు తిరిగేవారని ఇందాక చెప్పుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంతమంది అదృశ్య శక్తులు కూడా వీధుల్లో తిరగడము, అవి కుక్కలకి ఎక్కువ కనపడ్డము, అవి అరవడము, లేదా అంటే వాటి విపరీత చేష్టలు చేయడము జరిగేది అవకాశాలు ఉంటాయని చెప్పి శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఈ మరి amavasya రోజు మనం ఏం చేసుకోవాలి, ఇవన్నీ మనం భయాలు చెప్పుకున్నాం. మరైతే ఆ రోజు ఏం చేసుకోవాలంటే కనుక నువ్వుల దీపాన్ని వెలిగించుకోవాలి, పితృతర్పణాలు చేసుకోవాలి, శివుడికి అర్చన చేసుకోవాలి, తర్వాత ధ్యానం ఎక్కువ చేసుకోవాలి. ఏదైనా ఒక మంత్రం తీసుకోండి, రామ కృష్ణ ఇలా మీకు నచ్చిన అమ్మవారిదో అయ్యవారిదో మంత్రం తీసుకుని ఎక్కువగా జపం చేసే ప్రయత్నం చేసుకున్నట్టయితే మనలో శక్తి పెరిగే, అంటే పాజిటివ్ శక్తి పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయి. తర్వాత amavasya రోజు ఏం చెయ్యకూడదు, పూర్తిగా నిషిద్ధమైన పనులు ఏంటంటే దూర ప్రయాణాలు, పెద్ద ప్రయాణాలు మానేయండి. తర్వాత కొత్త పనులు ఏవి ఆ రోజు మొదలు పెట్టకండి. ఒక్క దీపావళి amavasya రోజు మినహా ఏ amavasya రోజు నూతనంగా ఏ పని ప్రారంభించకండి. తర్వాత పెట్టుబడులు పెట్టడం కానీ, ధనరీత్యా ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేయడం కానీ ఈ రోజైతే అస్సలు చేసుకోకండి. తర్వాత రాత్రిపూట ఒంటరిగా బయట తిరిగే ప్రయత్నం అస్సలు చేయకండి. అది మీ వీధిలో కావచ్చు లేదా వేరే చోటకి వెళ్ళడం కావచ్చు, ఆ సమయంలో ప్రయాణాలు చేయకండి. తర్వాత ఇంట్లో కోపము, తగాదాలు చేయడము, నాన్ వెజ్ అంటే మాంసాహారం తినడము, మద్యాన్ని సేవించడము, ఇలాంటి చెడు పనులు కనుక చేసినట్టయితే కనుక అవి తీవ్రమైన పరిణామాలు జీవితం మీద, మనిషి మీద కూడా చూపించే అవకాశాలు ఉంటాయి. అవి నిషిద్ధము. తర్వాత amavasya రోజు ప్రతి ఇంట్లోనూ ప్రతి గదిలోనూ ఒక దీపం వెలిగేటట్టుగా చూసుకోండి. అది బెడ్ ల్యాంప్ కావచ్చు లేదా దీపం బుడ్డి కావచ్చు, ఏదైనా సరే ఒక దీపము ఇంటి బయట మీ యొక్క ప్రతి గదిలోనూ దీపం ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఏంటంటే ఇలాంటివి చేయడంతో పాటు 12 లోపు దైవారాధన చేసుకున్నట్టయితే కనుక ఎటువంటి చెడు మన దగ్గరికి చేరదనమాట. ఇది amavasya అంటే భయంకరమైన రోజే కాదు, మంచి పవర్ఫుల్ రోజు కూడా. కాబట్టి ఈ భయాలన్నీ వదిలేసి ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది వివరంగా చెప్పాను కదా, అవి పాటించుకోండి. amavasya తాలూకా పూర్తి పవరు మీ సొంతం చేసుకోండి. నమస్తే.